ప్రధాన ఆచార్యుల వారికి, అలాగే ఇతర ఆచార్యుల వారికి, నా తోటి ఛాత్రోపాధ్యాయులందరికీ నా హృదయపూర్వ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే శ్రీశ్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈయన పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. అయితే ఈయన పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో పూడిపెద్ది వెంకట వెంకట రమణయ్య అలాగే అప్పటకొండ దంపతులకు జన్మించినటువంటి వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఎస్ఎస్సి ఎల్సి పాస్ అయ్యారు. అదే సంవత్సరంలో ఈయనకు వెంకట రమణమ్మ అనే ఒక స్త్రీతో వివాహం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఈయన మద్రాసులో జీవశాస్త్రం బిఏ డిగ్రీని పూర్తి చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఈయన మద్రాస్ మద్రాసులో ల్యాబొరేటరీగా కూడా పనిచేశారు. అయితే ఈయన ఇరవై ఇరవైవ శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని శాసించినటువంటి గొప్ప మహాకవి. ఈయన విప్లవ కవిగా, నెక్స్ట్ సాంప్రదాయ సాంప్రదాయ కవిగా, అలాగే ఛాందస్బద్ధ కవిత్వాన్ని ధిక్ ధిక్కరించినటువంటి వ్యక్తి. అలాగే అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. అలాగే సినిమా పాటలకు సినిమా పాటల రచయిత సినిమా పాటల రచయిత, అలాగే హేతువాది హేతువాది మరియు హేతువాది మరియు నాస్తికుడైనటువంటి ఈయన గొప్ప మహాకవి. అయితే ఈయన తెలుగు పాట తెలుగు పాటలకు తెలుగు పాటలకు కావ్య గౌరవాన్ని కల్పించినటువంటి వ్యక్తి. తెలుగు పాటలకు మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో అవార్డు పొందినటువంటి వ్యక్తి. అయితే ఈయన ఈయన పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో సాహిత్య అకాడమీ అవార్డు కూడా పొందుకున్నారు. అలాగే చెన్నైలో చెన్నైలోని శ్రీ లక్ష్మి రాజాలక్ష్మి ఫౌండేషన్ వారి చేత రాజలక్ష్మి అవార్డు కూడా పొందుకున్నారు. అలాగే ఈయన తన తన రచనల ద్వారా ప్రజలలో మన్నన పొందుతూ గొప్ప కవిగా నిలిచిపోయారు. ఆయన రాసి రచించినటువంటి రచనలు అనేక ప్రజల చేత ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. ఆయన రాసి రాసినటువంటి రచనలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక మానవ సామాన్య మానవుని యొక్క బాధలను తన పాట రూపంలో రచించినటువంటి వ్యక్తి. ఆయన మాటలు, ఆయన రచనలు ఏ విధంగా పనిచేస్తాయంటే, ఆయన ఒక చిన్న ఒక కవిత రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి కవిత ఏంటంటే, నేను ఆ కవితను చెప్పి మీతో పంచుకుంటాను. అయితే ఆయన ఏమంటాడంటే, కుదిరితే పరిగెట్టు, లేదా నడు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేగాని ఒకే చోట అలా నిలబడి ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వారు వదిలిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది.
కాబట్టి ఆ కాస్త కష్టానికే తలంచేస్తే ఎలా? ఈ సృష్టిలో చలనం ఉన్నది, ఏది ఆగిపోవడానికి వీల్లేదు. వీచే గాలి, ఊగే చెట్టు, పారే నది, ఉదయించే సూర్యుడు నీలో కసి కసిగా ప్రవహిస్తుంది ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో. ఇవి చదివితే డైలాగులే, చదివితే పదాలే, కానీ ఆచరిస్తే అస్త్రాలు అని ఈ విధంగా ఆయన తన కవిత్వాల ద్వారా సామాన్య ప్రజలకు ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి మహాకవి శ్రీశ్రీ. Thank you.